TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. మీనరాశి. ఈ మీనరాశి వారందరికీ కూడా ఏలినాటి శని జరుగుతోంది. మరి మీనరాశిలోనే రవి, బుధ, శుక్ర, రాహు, శని గ్రహాలంతా ఉండడం, ఇక కేతువు కన్యా రాశిలో ఉండడం, మరి కుజుడు కర్కాటక రాశిలో ఉండడం, మరి అలాగే గురుడు చక్కగా మీ అందరికీ కూడా వృషభ రాశిలో ఉండడం జరిగింది. ఏలినాటి శని మరి బాగా పట్టుకుంది కదండి. దానివల్ల మీరు అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్టు జరుగుతూ ఉంటాయి, ముందుకెళ్తూ ఉంటాయి. కాబట్టి మీకు ఈ కుజుడి గ్రహం ప్రభావం వలన మనకు వ్యవసాయంలో మనకు మంచి లాభాలు రాకపోవచ్చు. అలాగే ధాన్యం బయట మంచిగా పండిస్తారు, కమిషన్ ఏజెంట్లు కొట్టుకెళ్ళిపోతారు. కమిషన్ ఏజెంట్లకి బాగుంటుంది. ఇక్కడ ఎల్ఐసి, రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి కొంచెం డౌన్లో ఉంటారు. ఎల్ఐసి వాళ్ళకి కొద్దిగా పర్వాలేదు. చిట్ ఫండ్స్ బిజినెస్లు ఇవన్నీ కూడా. మరి గృహ గృహాలు కట్టినటువంటి వాళ్ళు కూడా మనకి యావరేజ్గా ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క దేవాలయాలు, ఈ యొక్క పూజా స్టోర్స్ ఇలాంటివన్నీ కూడా నిర్వహించేటటువంటి వాళ్ళకి బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. పూజా స్టోర్స్లో లాభాలు ఎక్కువగా వస్తాయి. అండ్ దేవాలయంలో అనవసరమైనటువంటి తలపోట్లు ఇవన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఆశ్రమాల్లో ఉన్నటువంటి స్వామీజీలు, బాబాలు కాస్త అనారోగ్య సమస్యలు వాళ్ళకి రావడానికి అవకాశాలు ఉంటాయి. ఆదాయపరంగా ఈ యొక్క మీనరాశి వారికి ఏమీ బ్రహ్మాండంగా ఉంది, ఏం పర్వాలేదు. ఇక విద్యార్థులు తీసుకున్నప్పుడు విద్యార్థులు బాగా చదవరు వీళ్ళు. మరి చదవనటువంటి విద్యార్థులకి మార్కులు ఎలా వస్తాయి కాబట్టి ఫెయిల్ అయిపోవడం అనేటటువంటిది కంపల్సరీ. కాబట్టి జాగ్రత్త చదువుకోండి. అలాగే వ్యాపారాలు కొత్త కొత్త పెట్టుబడులతో మేము పెట్టాలి అనే ఆలోచనలు మీరు ఎక్కువ మంది చేస్తూ ఉంటారు. కొత్త కొత్త పార్ట్నర్స్తో ఆలోచిస్తూ ఉంటారు, పార్ట్నర్స్ పెడుతూ ఉంటారు. ఈ విధంగా యాంకర్లు, మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా అనుకున్నది అనుకున్నట్టు సాధించుకుంటూ ముందుకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక ఈ యొక్క రాశిలో, మీనరాశిలో బెట్టింగ్లు, ఆటలు ఇలా చేసేటటువంటి వాళ్ళు కాస్త లాస్ అవడానికి అవకాశాలు ఉంటాయి. బంధువులతో తీర్థయాత్రలు, విహారయాత్రలు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. భార్య ఆరోగ్యం పట్ల కాస్త అలజడి అనేటటువంటిది రావడానికి అవకాశాలు ఉంటాయి.
ఇక పిల్లలు లేనటువంటి వాళ్ళకి పిల్లలు పుట్టుతారు, స్థలాలు లేనటువంటి వాళ్ళకి స్థలాలు కలుగుతాయి. ఇక చిట్టి పాటల బిజినెస్ చేస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళ పరిస్థితి అంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక ఈ యొక్క జ్యోతిష్కులు, ప్రవచనకారులు ఇలా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళ పరిస్థితి కూడా ఇలాగే ఉంటుంది మీనరాశిలో ఉన్నట్లయితే. మరి వీళ్ళందరికీ కూడా అనేకమైనటువంటి మీనరాశి వారందరికీ కూడా మీకు బిజీ బిజీ అయిపోతారనమాట. ఉద్యోగాల్లో ప్రమోషన్స్ కూడా ట్రై చేసుకుంటూ ఉంటారు ఈ వారం. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదువుకోండి. శనికి కిలో పావు నల్ల నువ్వులు, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. అలాగే దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి. అలాగే ప్రత్యంగిర హోమాన్ని జరిపించుకోండి, ఏదో ఒకటి చేసుకోండి. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోండి. ఇంత నీళ్లు పోయండి, బకెట్ నీళ్లు పోయండి. ఈ విధంగా చేసినట్టయితే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభవస్తు.